అభివృద్ధికి మౌలిక రంగమే ప్రధాన చోదకమని రాష్ట్ర బడ్జెట్లో వ్యాఖ్యానించిన ఆర్థిక మంత్రి యనమల ఆ దిశగానే కేటాయింపులు చేశారు. చైనా సహా ఆగ్నేయాసియా దేశాల ప్రగతిలో మౌలిక సదుపాయాలే కీలక భూమిక పోషించాయన్నారు. మనకున్న భౌగోళిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని అభివృద్ధికి బాటలు వేస్తున్నామని పద్దులో పేర్కొన్నారు.
ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉన్నా భౌగోళికంగా రాష్ట్రానికి ఉన్న ప్రత్యేకతలే చక్రాలుగా రాష్ట్ర ప్రగతి రథాన్ని పరుగులు పెట్టించేందుకు ప్రయత్నిస్తున్నట్టు ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు బడ్జెట్లో పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధి శరవేగంగా దూసుకెళ్లి ఆదాయం పెంచుకునేందుకు మౌలిక సదుపాయాలు ప్రధాన భూమిక పోషిస్తాయని అభిప్రాయపడ్డారు. అందుకే మౌలిక సదుపాయాలకు బడ్జెట్లో ప్రత్యేక స్థానాన్ని కల్పిస్తున్నట్టు వెల్లడించారు. తీరాంధ్రను ఆర్థిక వనరుగా మార్చుకుంటే రాష్ట్రానికి ఉజ్వల భవిష్యత్తుంటుందన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆలోచనలు ఈ దిశగానే ఉన్నాయన్న విత్తమంత్రి వారితో కలిసి సాగుతామని స్పష్టం చేశారు.
We are actively engaged with the Government of India to formulate the appropriate policy regime in this regard. In this direction, we are promoting the integrated development of investment manufacturing zones and industrial corridors.
నడవల అభివృద్ధిలో భాగంగా విశాఖ చెన్నై పారిశ్రామిక నడవ, చెన్నై బెంగళూరు పారిశ్రామిక నడవ, కర్నూలు బెంగళూరు పారిశ్రామిక నడవలు అభివృద్ధి చేస్తున్నామన్నారు. మొన్నటి రైల్వే బడ్జెట్లో చెప్పినట్టు విజయవాడ నుంచి ఖరగ్పూర్, ఢిల్లీ నుంచి చెన్నైకు ప్రతిపాదించిన రవాణా నడవలు ఏర్పాటైతే మన రాష్ట్రంలో ఏర్పాటు చేయబోయే కారిడార్లకు ప్రాధాన్యత పెరుగుతుందన్నారు.
Asian Development Bank assistance for the VCIC and the Japan International Cooperation Agency support for CBIC are at an advanced stage of approval, and we expect both projects to be grounded in 2016-17.
రానున్న కాలంలో భారీ ఉద్యోగ కల్పనే ధ్యేయంగా ప్రత్యేక పారిశ్రామిక విధానంతో ముందుకెళ్తున్నట్టు ఆర్థిక మంత్రి తెలిపారు. ప్రకాశం జిల్లా, చిత్తూరు జిల్లాలో భారీ పారిశ్రామిక కేంద్రాలు నెలకొల్పుతున్నట్టు వెల్లడించారు. ఈ రెండు జిల్లాల్లో పరిశ్రమలు వస్తున్నట్టు బడ్జెట్లో పేర్కొన్నారు.
We are developing the Peninsular Region Industrial Development Corridor project in Donakonda, spanning 5,779 acres with an estimate potential of 23,000 crores rupees and employment potential of 1.33 lakhs. We are also taking up Orvakallu Mega Industrial Hub spanning over 27,788 acres with an estimate of potential of 40,000 crores and employment potential of 70,000.
సముద్ర తీరాన్ని ఆధారంగా చేసుకుని మనుగడ సాగిస్తున్న రాష్ట్రంగా నౌకాశ్రయాలు రాష్ట్రాభివృద్ధికి ప్రధాన పాత్ర పోషిస్తాయని అన్నారు. ఆ దిశగానే ప్రభుత్వం చర్యలు ప్రారంభించిందని, భవిష్యత్తులో తూర్పు ఆసియా, ఆగ్నేయ దేశాలతో వాణిజ్య సంబంధాలకు రాష్ట్రం ముఖద్వారం కాగలదని ఆశాభావం వ్యక్తం చేశారు. అందుకే నౌకాశ్రయాల అభివృద్ధికి తగిన ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్టు పేర్కొన్నారు.
The government proposes To develop Machilipatnam and Bhavanpadu ports through public-private partnership in 2016-17. To implement these initiatives, we are setting up 3 multimodal logistic parks at Kakinada, Krishnapatnam and Visakhapatnam. We have passed the Maritime Board Bill and are also set to be a major player in the Sagarmala project. Further, we will be taking up National Highway Waterways 4 works with the assistance of the Indian Waterways Authority of India.
రాష్ట్రంలో విమాన ప్రయాణాలు ఈ ఆర్థిక సంవత్సరంలో 59% పెరిగాయని, మరింత పెంచేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు యనమల వెల్లడించారు. రాష్ట్రంలో విమానాశ్రయాల విస్తరణకు చర్యలు చురుగ్గా సాగుతున్నట్టు తెలిపారు. రాష్ట్రంలో 5 గ్రీన్ ఫీల్డ్ విమానాశ్రయాల నిర్మాణానికి ప్రయత్నాలు చేస్తున్నట్టు సభకు వివరించారు. వాడవాడలా చంద్రన్న బాట పేరుతో రోడ్ల నిర్మాణ కార్యక్రమం చురుగ్గా సాగుతోందని తెలిపారు. ఇప్పటికే 2704 కిలోమీటర్ల రహదారులు నిర్మించినట్టు సభకు వివరించారు. రాష్ట్రంలోని ప్రధాన రహదారులతో ప్రతి గ్రామాన్ని అనుసంధానించేందుకు ప్రయత్నాలు చేస్తున్నామన్నారు.
With the efforts made by our government, the Union government has declared the roads from Kurnool and Anantapur to Amaravati as national highways. This will connect the Rayalaseema region with the capital.
రహదారుల భవనాల శాఖకు 3,184.25 కోట్లు కేటాయించామని, ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన పథకంతో రహదారులను మరింత బలోపేతం చేసుకోబోతున్నట్టు యనమల పేర్కొన్నారు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో 860 కిలోమీటర్ల మేర తారు రోడ్లు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇంధన భద్రతలో రాష్ట్రానికి జాతీయ స్థాయిలో 5 పురస్కారాలు వచ్చాయని యనమల చెప్పారు.
We aim to complete the electrification of 4.6 lakh households by June 2016. We have reduced the aggregate technical and commercial losses to 10.29% in 2015-16 from 11.81% in 2014-15. We aim to bring the losses down to a single digit in 2016-17.
సౌర పవన విద్యుత్ విధానాల రూపకల్పన ద్వారా ప్రత్యామ్నాయ విద్యుత్ వనరులపై దృష్టి పెట్టడం వల్ల అనంతపురం, కర్నూలులో ఒక్కొక్కటి 1000 మెగావాట్ల సామర్థ్యం గల 2 సౌర విద్యుత్ వనాలు ప్రారంభమైనట్టు తెలిపారు. తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో పట్టణ గ్యాస్ వ్యవస్థ కూడా 2016-17లో ప్రారంభమవుతుందని తెలిపారు. రాష్ట్రంలో సహజ వాయువు గ్రిడ్ ప్రారంభ దశకు ఇది సంకేతమని అన్నారు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో ప్రతి ఇంటికి గ్యాస్ కనెక్షన్ ఇస్తామన్నారు.
We are committed to ensure that all households are provided with LPG in 2016-17. I have provided 4,020.31 crores to the Energy and Infrastructure Department in the 2016-17 budget.
ఆధునిక ప్రపంచంలో అంతర్జాలం మానవుని హక్కుగా మారిందని, అందుకే ప్రతి ఇంటికి నెట్ కనెక్షన్ ఇచ్చేందుకు ప్రయత్నాలు శరవేగంగా సాగుతున్నాయని యనమల తెలిపారు. ఈ ఏడాది చివరి నాటికి 320 కోట్ల అంచనాతో 10 నుంచి 15 Mbps సామర్థ్యం కలిగిన కనెక్టివిటీని అందించే ఫైబర్ గ్రిడ్ ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని చేపట్టినట్టు పేర్కొన్నారు.